Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. ఇంకా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను ఒక ప్రోడక్ట్. అదేంటి అనుకుంటున్నాను, చాలా చిన్న పార్సిలే, కానీ ఈ మధ్య బాగా ట్రెండింగ్ ఏంటంటే డార్క్ కలర్ శారీకి light colour pastel colours blouse వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అలాగా మా చెల్లి వాళ్ళ మ్యారేజ్ డే కోసం మా చెల్లి డార్క్ పర్పుల్ కలర్ కొనింది. దానికి మీద లైట్గా ఇలాంటి ఫ్లవర్స్ ఉన్నాయి. దానికి ఇదైతే చాలా బాగుంటుందని నేను ఇది ఆర్డర్ పెట్టుకోమని చెప్పాను. నేనే ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది. ఎంత బాగుందంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఫుల్ స్లీవ్స్ వచ్చింది. మనం హాఫ్ అయినా కుట్టించుకోవచ్చు. ఇంకా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వచ్చింది. క్లాత్ కూడా మంచి షైనింగ్గా అలా ఉంది. సిల్వరు గోల్డ్ జరీతో వచ్చింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది, వర్త్ ప్రోడక్ట్ అనిపించింది. ఇంకా ఏదైనా మనము స్పెషల్గా ఉండాలనుకుంటాం కదా, అందులో భాగంగానే నేను ఇదైతే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇంకా ఇది ఆర్డర్ పెట్టాము. నెక్ కూడా చాలా మంచిగా వచ్చింది. 2 సిల్వర్ లైన్ 2 ఎలా బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చిందో అలాగే నెక్కి అలానే వచ్చింది. సైడ్ మనకు ఫ్రంట్ వేస్తాం కదా వన్ సైడ్, అది కూడా సేమ్ ప్యాటర్న్లో వచ్చింది. ఫ్లవర్స్ కానీ గోల్డ్ జరీ కానీ చాలా ఎలివేట్ అయ్యేటట్టు వచ్చింది బ్లౌజ్ అనేది. అక్కడక్కడ బుట్టీస్ కూడా వచ్చాయి, చాలా బాగా అనిపించింది. క్లాత్ కూడా షైనింగ్ కూడా సూపర్గా ఉంది. ఇంకా అసలు మ్యాచ్ అవుతుందా లేదా అనుకున్నాము, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. చాలా మంచిగా అనిపించింది నాకైతే. అఫోర్డబుల్ కాస్ట్లో మంచిగా మనం తీసుకుంటే ఇది చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే చాలా మంచిగా క్యూట్గా కూడా అనిపించింది. చాలా బాగుంది వర్క్ కానీ, ముద్దుగా సింపుల్గా ఉంటే నాకు చాలా ఇష్టము. మరీ హెవీగా వేసుకోవడం నాకు నచ్చదు కాబట్టి మా చెల్లి కూడా సేమ్ నా టేస్టే కాబట్టి లైట్గా సింపుల్ వర్క్గా కొంచెం గ్రాండ్గా కనిపించే విధంగా వాళ్ళ వెడ్డింగ్ డేకి వేసుకుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe Aadvi963 Creations. Please do like, share, subscribe my YouTube channel.